హాయ్ అండి అందరికీ. బాబావారి పూజ కూడా అయిపోయింది. చూసారా, వాటర్ మెలన్ అదే అండి పుచ్చకాయ పెట్టాను బాబావారికి. ఇంకెప్పుడు రొటీన్గా రోజు కొబ్బరికాయ అంటే బాబా కూడా బోర్ అనిపిస్తుంది కదా, అందుకే వాటర్ మెలన్ పెట్టాను. Sweety చూసారా నిద్ర అవుతుంది, అది బొట్టు పెట్టేసేసుకొని మంచి నిద్ర వస్తుంది అన్నమాట స్వీటీకి. ఇంకా నేను కూడాను టిఫిన్ అంటే అండి కొంచెం పిండి ఉందండి, బజ్జీల పిండి, అది కొద్దిగా బజ్జీలు వేస్తున్నాను మార్నింగ్ టిఫిన్ కని. ఇంకా నైట్ బజ్జీలు వేసాను, అందులో కొంచెం పిండి ఉంది, సరే అది అలా ఉంచేయడం ఎందుకని ఇంకా నేను టిఫిన్ వేసుకుని, అంటే నా ఒకదానికి కాదు స్వీటీకి నాకు నేండి అది, ఇంకా రెండు ఇద్దరం తిందాం కదా అని బజ్జీలు వేస్తున్నాను. స్వీటీకి ఇంట్లో వేసినవి అయితే ఇష్టంగా తింటుంది, బజ్జీ కానీ గారి కానీ. అదే బయట నుంచి తెచ్చామంటే ఆ రెండు కూడా సరిగ్గా తినదు. బజ్జీ ఒక మాదిరిగా తిన్నా గారి అయితే అస్సలు తినదండి బయటది, ఇంట్లో వేస్తేనే తింటది. Sweety చూసారా ఎంత హెల్త్ బాగా జాగ్రత్తగా చూసుకుంటుందో. ఇంకా అయిపోయి అందులో కొంచెమే ఉందండి, నైట్ వేసాను కదా ఎక్కువ పిండి లేదు, కొంచెం ఉంటే అది ఇద్దరికి వేసుకున్నాం. తను తినరండి ఆ టిఫిన్ మార్నింగ్ టైం తినరు, ఇంక తింటే మేమిద్దరం తినాలి Sweety నేను, ఇంక అందుకే మా ఇద్దరికి సరిపోద్ది కదా అని. ఇంకా తను చికెన్ పట్టుకొచ్చారు, లెగ్ పీస్లు అవి మా మధ్యాహ్నం లంచ్కి అంటే చికెన్ బిర్యానీ చేయమని తీసుకొచ్చారంట. నేను ఫస్ట్ చూడలేదు, తర్వాత చూస్తే అప్పుడు అర్థమైంది సరే అని. ఇంకా చికెన్ బిర్యానీకి తెలిసిందే కదండి, అన్నీ వేసి కలుపుకోవాలి కదా. ముందు ఫ్రెష్ చేస్తున్నాను, క్లీన్ చేస్తున్నాను, చేసేసి సపరేట్గాను ఒక కోడిని కొట్టించారంటలేండి, అంటే ఎక్కువైపోద్ది కూడా కదా, కొంచెం తీసేస్తున్నాను. కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేస్తే తర్వాత చేసుకోవడానికి ఉంటుంది కదా, కొంచెం కూర చేసి కొంచెం మరి గ్రేవీ కావాలి కదండి, ఇంకా కొద్దిగా ఏమో బిర్యానీలో అదండి చికెన్ బిర్యానీ చేద్దాం కదా అని అది తీసి పెట్టాను, క్లీన్ చేస్తున్నాను. ఇంకా క్లీన్ చేసేటప్పుడు తెలిసిందే కదండి, మొత్తం 2 సార్లు చేయాలి. 2 సార్లు అంటే 2 సార్లు కదా, బాగానే కడుగుతాను. కాకపోతే కొంచెం నేను కట్ చేసేస్తాను అనమాట అండి, మొత్తం చూపించిన లెంత్ ఎక్కువైపోద్ది కదా, ఎక్కువ టైం పట్టేస్తుంది మీకు చూపించాలన్నా. అందుకోసమని నేను ఫస్ట్ మాత్రం కొద్దిగా చూపిస్తాను, మిగిలింది మాత్రం కట్ చేసేస్తానండి వీడియో చేసేటప్పుడే. ఇంకా మొత్తం క్లీన్ చేసిన తర్వాత బిర్యానీ కానీ చికెన్లోకి అదే చికెన్ బిర్యానీ చేయటం కోసం ఫస్ట్ కొద్దిగా లాస్ట్లో వేయాలి, కాకపోతే నేను మర్చిపోయి ముందు వేసేసాను కొంచెం ఆయిల్, ఇంకా పెరుగు ఎలాగా వేయాలి కదా, అందులో ఈ పెరుగు భలే ఉంటుందండి, గట్టిగా ఉంటుంది. నాకు అలా పెరుగు గట్టిగా ఉంటే చాలా ఇష్టం, కొంచెం అలా తినేయాలనిపిస్తుంది అన్నమాట, అంత ఇష్టం పెరుగు అంటే. ఆల్రెడీ చెప్తాను కదండి పెరుగు అంటే నాకు చాలా ఇష్టం అండి అని, కూర లేకపోయినా పెరుగు వేసుకొని తింటానని. ఇంకా పెరుగు కారము ఇంకా అన్ని మసాలాలు వేసి కలుపుతున్నాను. కలిపేసి బాగా మనం కలిపితేనే కదా అది కూడా అంత పడుతుంది కారం అది ముక్కలకి, అందుకోసం బాగా కలిపేసి ఓ పక్కన పెట్టేసాను అనుకోండి. ఇంకా రైస్ ఒకటి కడిగి పక్కన పెట్టేస్తే ఇంకా మిగతా పని నెమ్మదిగా చేసుకోవచ్చు. అందుకోసమని ముందుగా అయితే మాత్రం కారం అన్నీ వేసేసాను, మీకు చూపించలేదండి, చెప్తున్నాను కదండి ఎక్కువ లెంత్ అయిపోతుంది కదా అని అన్నట్టుగానే ఇంకా ఎక్కువ చూపించకుండా మామూలుగా ఇంకా కలిపేటప్పుడు మాత్రం మీకు చూపిస్తున్నాను.
అందులో తనకి చాలా ఇష్టమండి చికెన్ బిర్యానీ. మన sweety కూడా ఇష్టమండి చికెన్ బిర్యాని అంటే. దానికి గ్రేవీ కూడా అక్కర్లేదు, కొంచెం రైస్ పెట్టేస్తే చాలు తింటది. అందులో దానికి ఆపరేషన్ అయిన కాడి నుంచే కొంచెం అలవాటు పడ్డదిలేండి. లేకపోతే అంతకుముందు అసలు నాన్ వెజ్ తినేది కాదు. ఎగ్గు కూడా, కోడిగుడ్డు కూడా అసలు తినేది కాదు. అది ఉడకబెట్టి బాయిల్ చేసేస్తే ఒక ఆట ఆడేది అన్నమాట అండి. అది బాల్లా కనిపించేది దానికి. ఆ బాల్ అనుకొని ఆటలాడి ఇల్లంతా చేసి పెట్టేదే అండి. ఇంకా అందుకు మేము పెట్టేవాళ్ళం కాదు. దానికి నచ్చదండి కోడిగుడ్డు, ఇప్పటికీ నచ్చదండి ఎక్కువగాను. నేను బలవంతంగా ఏదో పెడతప్పుడు డాక్టర్స్ అన్నారు దానికి కోడిగుడ్లు అవి నాన్ వెజ్ పెట్టాలని. అందుకోసం నెమ్మదిగా అలాగ ఆపరేషన్ చేయించినప్పుడు మాత్రం ఇంకా అలవాటు చేసాం. అందుకే ఇప్పుడు నా చికెన్ ఎక్కువ ఇష్టపడుతుంది. అదే మటన్ అనుకోండి అస్సలు తినదు, తింటది. అది ఒక్క పూటేనండి, రెండో పూట పెట్టండి అస్సలు తినదు. ఆ ఒక్క పూట కూడా కష్టంగా తింటదండి, బలవంతంగా తినాలా వద్దా అన్నట్టుగా. అది కొంచెం తిని వదిలేస్తుంది, నేనే ఇంకా బలవంతంగా తినిపిస్తాను. ఇది కూర చేయటం కోసమని తీసాను. ముందు బిర్యానీలోకి తీసి కారం కలిపి పెట్టాను కదండి. ఇప్పుడు చేసిందేమో కూరకండి, అది కూడా క్లీన్ చేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా కొంచెం విడిగా తీసాను, అది ఫ్రిడ్జ్లో పెట్టేసానులేండి, బాక్స్లోకి పెట్టేస్తాను అది కూడా ఫ్రిడ్జ్లోని. ఆ తర్వాత 2 డేస్ పోయాక ఎప్పుడో చేయొచ్చు కదా అన్నట్టుగాను ముందైతే మాత్రం ఈ పనులు చేస్తున్నాను. ఈ రైస్ కూడా కడిగి పక్కన పెట్టేసాను అనుకోండి, కొంచెం నాని ఉంటాయి కదా, బిర్యానీ కూడా బాగుంటుంది, విడివిడిగా వస్తుంది. అందుకు నేను బియ్యం కూడా కడిగేస్తున్నాను. కడిగేసి అవి పక్కన పెట్టేస్తే ఇంకా ఈ అసలు పనులు అయినట్టే. మళ్ళీ పుదీనా అవి తెచ్చారులేండి, అవన్నీ కట్ చేయాలి. ఒకటి కొత్తిమీర అవన్నీ కట్ చేసి పెట్టేస్తే అది కూడా ఒక పని అవుతుంది. అందులో నాకు ఈజీగానే చేసేస్తానులేండి, అలవాటే కాబట్టి అంతేమనిపిస్తుంది. ఇంకా నాకు రైస్ కన్నా ఇలా చేయడం ఈజీ అన్నట్టు అనిపిస్తుంది. ఇంకా మసాలా వేస్తున్నానండి, ధనియాలు, లవంగా ఇవన్నీ బిర్యానీ మసాలా. అది పౌడర్ ఇంత ముందు చేసి పెట్టుకున్న పౌడర్ కొంచెం ఉంది. సరేనే మసాలా పౌడర్ చేద్దాం కదా, ఈ లోపు అవి చేసాను లేండి పక్కన పెట్టి. ఈ లోపు ఇదిగోండి కొత్తిమీర, పుదీనా ఇవన్నీ మాత్రం చేసి ఇంకా రైస్ కూడా వేసేసాను. ఇదిగోండి స్టవ్ ఇంకా మగ్గుతుంది, పక్కన కూర కూడా అవుతుంది. sweety చూసారా పడుకుంది, దానికి మాత్రం ప్రశాంతంగా ఇప్పుడు మాత్రం లోపలికి వచ్చిందండి. ఎందుకంటే బిర్యానీ కదా తినడం కోసమని అది లోపలికి వచ్చింది. ఇంకా అవుతుందండి, అందుకే దానికి అలాగా అక్కడే పడుకొని ఉంది. ఇంకా రైస్ మాత్రం బాగుందండి. ఆ రోజు తినేటప్పుడు కూడా చాలా బాగుంది, మంచి టేస్టీగా కూడా వచ్చింది. కానీ ఇంకా అందులో చెప్పక్కర్లేదు కదండి, లక్ష్మి వాళ్ళు వస్తారేమో అనుకొని చేసాను. కాకపోతే తను వస్తానన్నది కానీ ఇంకా రాలేదు. అంటే రానన్నదిలేండి, వాళ్ళ అమ్మగారి ఇంటికి వెళ్ళాను అంత తీరా నేను స్టవ్ మీద వేసిన తర్వాత ఇంకా సరేలే ఇంకా నైట్కి కూడా ఉంటుందిలే అన్నట్టుగా ఇంకా అలా ఉంచేసాను. ఇంకా అందుకే కొంచెం ఎక్కువ చేసాను, తను వస్తుంది కదా అన్నట్టుగా పిల్లలతోని. ఇంకా చికెన్ కర్రీ అయిపోయింది. ఇంకోండి చికెన్ బిర్యానీ, కానీ మంచి టేస్ట్ చాలా బాగుందండి. తనకైతే చాలా నచ్చింది. కొంచెం ఉల్లి చట్నీ కూడా చేసి పెట్టాను. ఉల్లి చట్నీ నేను వేసుకోనులేండి, పేరుకి మాత్రం వేసుకుంటాను. ఎందుకంటే అందులో ఉల్లిపాయలు ఉంటాయి కదండి, నాకు ఇష్టం లేనిదంటూ ఉన్నదంటే ఆ ఉల్లిపాయలే ఇష్టం ఉండదు. ఇంక ఇలా ఆ రోజు మాత్రం చికెన్ బిర్యానీ ఇలా వచ్చింది అన్నమాట అండి. అంటే ఎక్కువ రోజులు ఏం కాలేదు, సండే రోజు చేశాను. కాకపోతే నేను పెట్టేసరికి కొంచెం లేట్ అయింది కదా, నిన్న ఒకటి పెట్టలేదు వీడియో, అందుకే ఈ రోజు పెట్టాను ఈ వీడియోని. కొంచెం పని వల్ల అందులో కొంచెం ఈ పండగ పనులు ఒకటి కదండి, అందువల్ల పెట్టడానికి అవ్వలేదు. ఇంక ఈవినింగ్ అయిపోయింది. ఇంక మళ్ళీ మొక్కలకి వాటర్ వేయడం కోసం అని వస్తాను కదండి పైకి. గోరింట మొక్క అండి, ఆకులు ఒకటి గోరింట కొయ్యాలి, కోస్తాను, కోద్దాం అనుకుంటున్నాను కానీ కుదరటం లేదండి, కొయ్యటానికి కూడా సరిపోవట్లే టైం. అందులో ఇప్పుడు ఎండ ఒకటి ఎక్కువ వస్తుంది కదా, మార్నింగ్ వచ్చిన ఎండ మళ్ళీ ఈవినింగ్ 5:30 వరకు ఉంటుంది. ఇంకా పైన వచ్చి కొయ్యాలన్నా కొంచెం ఇబ్బంది అవుతుంది. అందులో తను వెళ్తే తప్ప చేయటానికి ఉండదండి. తను వెళ్ళడమే 5, 5:30 ఆ టైం అయిపోతుంది. ఇంకా మళ్ళీ నేను పైకి వచ్చి గోరింటాకు కోసి చేసేసరికి ఇంకా ఏ టైం అవుతుంది చూడండి. అందుకోసం ఇంకా చీకటి పడిందా గోరింటాకు కొయ్యకూడదు, ఇంకా అది అలా డిలే అయిపోతుంది. కోద్దాం కోద్దాం అనుకొని ఇంకా మార్నింగ్ అదేంటి ఈవినింగ్ వాకింగ్కి వెళ్తున్నారు చూసారా. కానీ భలే వెళ్తారండి అలా చక్కగా ఇద్దరు ముగ్గురేసి. అది చూసినప్పుడల్లా నాకు అనిపిస్తుంది లక్ష్మి గారు నేను ఇద్దరం అలాగే వెళ్ళేవాళ్ళం కదా అనిపిస్తుంది. చూసి కొంచెం బాధ అనిపిస్తుంది, కానీ ఏం చెయ్యను, ఇంకేం చేయడానికి ఉండదు కాబట్టి చూసి గుర్తు తెచ్చుకోవడం తప్ప. ఇంకా మొక్కలకి ఇదిగోండి పుదీనా మొక్కలు అవి వేసాను కదండి, వాటర్ అది వేస్తున్నాను, కొంచెం బతికినాయి లేండి. ఇదిగోండి చూసారా, ఇది ఈ రెండో దాంట్లో మాత్రం కొంచెం పాడైపోయింది, మళ్ళీ వేస్తానండి. వేస్తే అప్పుడు మళ్ళీ వస్తుందో రాదో చూడాలి. ఇంకా మొక్కలకి నీళ్ళు పోసిన తర్వాత పువ్వులు ఉంటే కోస్తున్నాను. మార్నింగ్ పువ్వులు లేవు అసలు, సర్లే పువ్వులు కోద్దాం కదని అందులో కొంచెం ఎండకి వల్లిపోతున్నాయండి, వల్లిపోతాయి అదేని అంటారు, వాడిపోతున్నాయి. ఇంకా అందుకు నేను కోసేస్తున్నాను. కోసేసి ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి అవి కొంచెం ఫ్రెష్గా ఉంటాయి కదా. ఐస్ క్రీమ్ డబ్బాలు చూసారు, మా ఇంట్లో ఐస్ క్రీమ్ డబ్బాలు, పెరుగు డబ్బాలు ఇవి మాత్రం ఉంటాయి, ఎందుకంటే ఎక్కువ అదే తెచ్చుకుంటాం కాబట్టి. నాకు ఐస్ క్రీమ్ ఇష్టం. మొన్న తీసుకొచ్చిన ఐస్ క్రీమ్ ఇంకా ఉందండి, నేను మర్చిపోతున్నాను, తిందామా తీసుకుందాం అనుకుంటున్నాను, అది గుర్తుండట్లేదు. మొన్న జ్యూస్ చేసినప్పుడు మాత్రం 2 టైమ్స్ మాత్రం వేసాను. మళ్ళీ వేద్దాము మళ్ళీ చేద్దాం అనుకున్నాను, కానీ వాటర్ మెలన్ జ్యూస్ చేద్దాం అప్పుడు వేద్దాం అనుకున్నాను, అప్పుడు మర్చిపోయాను. మామూలుగా తినేసాను తప్ప మళ్ళీ వేయలేదండి. ఇప్పుడు ఈసారి తీసుకొస్తే మాత్రం కంపల్సరీ వెయ్యాలి. ఇంకా పువ్వులు చూసారు, ఈ పువ్వులు వచ్చినాయి, కనకాంబరాలును నందివర్ధన. ఇంకా మన చెట్లు కొన్న మొత్తం అక్కడక్కడ అన్ని పువ్వులు కోసేసాను, మరుసటి రోజుకి కావాలి కదా. ఏం చేయనండి, దేవుడికి పువ్వుల కోసం నెతుక్కోసి వస్తుంది. తను ఇంతకుముందు కొని తీసుకొచ్చేవారు, ఇప్పుడు కొని తీసుకురావట్లేదు, అందుకే అస్తమాన పువ్వులు ఉంటే కోయాల్సి వస్తుంది. ఇంకా ఈ కొబ్బరి చెక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా ముక్కలు కట్ చేసేయాలి. ఇంకా sweety మాత్రం ఆలోచిస్తుంది పడుకొని. ఇంకా కొబ్బరి చెక్కలు కొబ్బరి ముక్కలు కూడా కట్ చేసేసాను, అవి మార్నింగ్ పెడతానులేండి. ఇంకా ఫ్యాన్ గాలికి అక్కడ అలా ఉంచేసి కనకాంబరాలు తెచ్చాను కదా, కోసి అవి మాల కట్టాను బాబావారికి వేద్దాం కదా అని మార్నింగ్. ఇంక బాబావారికి కరెక్ట్గా అలా వచ్చినవి. ఇంకా ముక్కలు కూడా కట్ చేశాను కదా, అవి కూడా పక్కన పెట్టేసి ఈ పువ్వులు కూడా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా sweety చూడాలి అది ఏం చేస్తుందో అనుకుంటే, పుచ్చక వాటర్ మెలన్ వేస్తే తినలే చూసారా ముందు రోజుదని.
దానికి అప్పటికప్పుడు కావాలి. అదిగోండి చూడండి ఎలా చూస్తుంది అది. ఇంకా నైట్ గిన్నెలు అదే మధ్యాహ్నం తిన్న గిన్నెలు ఉంటే కొంచెం టీ, తనకి టీ పెట్టినవి అవి కడిగేస్తున్నాను గిన్నెలు అవన్నీ. ఇంకా అలా వంట చేసే పని కూడా లేదు. అదే కర్రీ ఉంది, కూర ఉంది, రైస్ ఉంది కదా, చికెన్ బిర్యానీ చేసింది, ఇంకా అది సరిపోతుంది. ఇంకా నైట్ డిన్నర్ ఇంకా అదే అదే గిన్నెలు కూడా కడిగేసి పక్కన పెట్టేసాను అనుకోండి. ఇంకా మార్నింగ్ పెద్ద పని ఏమి ఉండదులేండి. ఇంకా లంచ్ అయిన తర్వాత డిన్నర్, ఆ భోజనాలు అయిన తర్వాత కూడాను ఇంకా అవి కూడా క్లీన్ చేసేస్తాను కాబట్టి ఇంకా స్టవ్ దగ్గర ఇంకెంతసేపు కడగడమే నాకు కొంచెం భయం అండి, ఏమన్నా వస్తాయేమోని. అందుకే గిన్నెలు కడిగినప్పుడల్లా పక్కన టైల్స్ మొత్తం కడిగేస్తూ ఉంటాను. లేకపోతే మనకి కొంచెం స్మెల్ రావడం అని, లేకపోతే చీమలని బొచ్చెంగ ఇటువంటివన్నీ చేరుతూ ఉంటాయి. ఇప్పుడు వరకు అయితే ఏమీ చేరలేదు, రాలేదు కూడా. కాకపోతే అప్పుడప్పుడు ఒక్కొక్కసారి ఎలక వచ్చి వెళ్తూ ఉంటుంది. అంటే వంటగది ఎలా ఉందా అని చెక్ చేసుకుంటూ ఉంటుంది అన్నమాట ఎలక. అది వచ్చి చూసుకొని వెళ్తూ ఉంటుంది అన్నమాట అండి. అప్పుడే కొంచెం భయపడతాను. ఇప్పుడు రావట్లేదులేండి. ఎక్కువ రోజులు కూడా ఉండవు వంటగదిలో ఉండడానికి, వాటికి ఏం ప్లేస్ సరిపోద్ది, ఉన్నదే చిన్నది. ఇంకా వాటికి తినడానికి ఏమి దొరకవు కదా, అందులో నేనేమి ఉంచను. ఇంకా అందుకే ఒక రోజు ఉంటే వెళ్ళిపోతుంది. ఇంకా పాలు, లీటర్ పాలు విరిగిపోయినాయండి అని చెప్పాను కదా ఒకసారి. ఆ పాలు ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసానులేండి, విరిగిపోయిన తర్వాత చేద్దాం కదండి. అది తీసాను, తీసి స్టవ్ మీద పెట్టాను, కలాకండ్ చేద్దాం కదా అని. ఇంకా స్టవ్ మీద పెట్టి పంచదార అది వేసాను. అది సిమ్లో పెట్టేసరికి చూసారా ఎలా దగ్గరికి అయిందో. కానీ చాలా ఇది కూడా మంచి టేస్ట్ వచ్చింది లేండి. ఆ రోజు వీడియో కూడా పెట్టాను కదా, షార్ట్ వీడియో కింద తీసింది. కానీ మంచిగా లీటర్ పాలకి ఇంత కొంచెం వచ్చిందండి, అందుకే అంత కాస్ట్ ఉంటుంది అన్నమాట కలాకండ్ అంటే. అంతేనులేండి. ఇంకా గిన్నెలు అవన్నీ కడిగిస్తాను కదా, ఇంకా ఇలా పక్కన పెట్టాను. ఇది కూడా కలాకండ్ అయిపోయింది, దగ్గర కొంచెం అడిగట్టింది కానీ బాగానే ఉందిలేండి టేస్ట్. కాకపోతే ఇప్పుడు నాకు తినడం, ఇదిగోండి ఇది బాక్స్లో తీసి పక్కన పెట్టాను ఇలాగ. నాకు చాలా ఇష్టం కానీ తినడానికి లేదు. ఎందుకు అనుకుంటున్నారో, కొంచెం ఫేస్ పైన ఎలర్జీ వచ్చింది కదా, స్వీట్ తింటే పడట్లేదండి, అందుకే తినడం మానేసాను. కాకపోతే కొంచెం ఇది టేస్ట్ చేస్తే బాగానే అనిపించింది. ఇంకా స్వీట్ చూడండి, దానికోసం అది పెట్టమని అడుగుతుంది, దానికి కూడా పెట్టనండి, అది కూడా తినకూడదు కదా sweety కూడాను. అందుకోసమని ఇంకా మధ్యాహ్నం అదండి నైట్ డిన్నర్కి ఇంకా పెట్టేస్తున్నాను. తను వస్తే భోజనం పెట్టేసి sweety కూడా పెట్టేద్దాం కదా అని. కొంచెం కూరను, అదిగోండి కూర ఉందండి అన్నాను కదా, అలాగే ఉందిలేండి. మధ్యాహ్నం కూడా సరిగ్గా వేసుకోలేదు, ఇంకా అందుకోసం కూర ఉంది. ఇంకా రైస్ ఇంకా పెట్టేసాను. ఆల్రెడీ పెరుగు చట్నీ కొంచెం ఉన్నది కదండి, ఇంకా అవి వేసి పెట్టేసి మేము కూడా లంచ్ అయిపోయింది, డిన్నర్ అయిపోయింది. Sweety కూడా తినటానికి చూస్తుంది, అదిగోండి అది కూడా తింటుంది. ఇంకా అది కూడా అన్నం తినేస్తుంది అనుకోండి, ఇంకా దాని పని అయిపోయినట్టు. ఇంకా నైట్ ఇంకా పడుకోవడమే, ఇంకెలాగా చాలా టైం అయిపోయింది కాబట్టి కొంచెం పని ఉంది, అది చేసేసుకొని ఇంకా మేము కూడా పడుకుంటాం. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.